నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. చాలా రోజుల తర్వాత Satyabhama Designer Weavers
ఎలా ఉన్నారు మేడం?
బాగున్నారు,
<chuckles> దైవ దర్శనం చేసుకొని మా అందరికి కూడా కొంచెం కొంచెం.
చాలా బాగా జరిగింది. కేదార్నాథ్ వెళ్ళొచ్చాక మీ దగ్గరికి వచ్చాం.
అవును.
మానస సరోవర్ తర్వాత రెండో షూట్ వీళ్ళదేనండి. మరి అది యాదృచ్ఛికమో మరి ఏంటో శివయ్య దయో తెలియదు కానీ అప్పుడు కూడా అంతే, మీరు ఈ షాప్ ఓపెన్ చేశారు.
అవునవును.
మనం కేదార్నాథ్ పెడుతూనే నేను మళ్ళీ రెస్ట్ కూడా తీసుకోకుండా ఓపెనింగ్ ఓ పక్కనే, సరే అదే డైరెక్ట్ ఇక్కడికి వచ్చేస్తాం అంతే. అది ఆ శివయ్య అనుగ్రహం ఎవరికి ఎలా దక్కుతుందో మనం చెప్పలేం.
అవును. ఆహ్, త అందరికీ తలా కొంచెం పంచిపెట్టండి.
అంతేలేండి, అందరికీ పంచుతున్నాం.
అందరికి పంచిపెట్టండి.
ఒక మూడు రోజులు పెట్టుకుని కొంచెం కొంచెం పంచుతున్నాం. మా సబ్స్క్రైబర్లకైతే ఉండాలి.
<chuckles> అందరూ బావుండాలి. అందులో మనం ఉండాలి.
మా సబ్స్క్రైబర్లకైతేనండి ట్రిప్ మొత్తం కూడా ఎక్కడ ఏది అన్నం పెట్టుకున్నా కూడా నా ఫ్యామిలీ, నా కుటుంబం అంతా బాగుండాలి, మన సబ్స్క్రైబర్లు అందరూ బాగుండాలని అనుకున్నానండి.
అవును.
ఒక్క మాటలో చెప్పాలంటే అద్భుతమైన యాత్ర అంతే.
అవును.
ఇక అది చెయ్యాలి అంటే ఖర్చుతో కూడుకుని శారీరక మానసిక దృఢత్వం అనేది ఖచ్చితంగా ఉండాలి.
ఖచ్చితంగా ఉండాలి. మా అందరి తరపున మీరెళ్ళొచ్చారు.
కానీ
మేమందరం హ్యాపీ.
కానీ మమ్మల్ని తీసుకెళ్ళిన మేడం కవిత గారు అయితే ఎందుకు ఆవిడ పదిసార్లు వెళుతుంది, మనకి ఈ ట్రిప్ మనం జాగ్రత్తగా వెళ్తామా వస్తామా అనే దానికి ఆవిడ కరెక్ట్గా పర్ఫెక్ట్ అండి. ఎందుకు ఎందుకంటే నారాయణ గారు నేపాల్లో దిగిన దగ్గర నుంచి ఆవిడ హ్యాండ్ ఓవర్లోకి వెళ్ళిపోయాం. మళ్ళీ తిరిగి నేపాల్లో ఫ్లైట్ ఎక్కేదాకా నేను సాధారణంగా మానసరోవర్ యాత్ర చేసి ఇంటికి వచ్చాక ఒక నెల రోజులు సిక్ అవ్వడాలనే చూశాను.
హ్మ్.
కానీ అసలు వచ్చాక కూడా వారం అవుతుంది పువ్వుల్లానే ఉన్నాం.
అవును.
అంటే మెడిసిన్స్ కానీ మందులు కానీ సారీ ఫుడ్ కానీ అన్నీ అలా కేర్ తీసుకున్నారు.
అవును.
సరే, ఈ విశేషాలతోటి మనం ఒక వీడియో పెట్టుకోవడం బెటర్.
అవును.
మరి మీరు మళ్ళీ ఏం చీరలు అట్టుకొచ్చారు?
<laughs> హ్మ్.
ఎందుకంటే మా వీడియో చాలా రోజుల తర్వాత ఇప్పుడు అందరూ ఖచ్చితంగా ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటారు నారాయణ గారు ఏమి ఇచ్చారు.
అవును. గెస్ చేయండి మ్యామ్. మరి ఇన్ని రోజులు గ్యాప్ తర్వాత అంటే మరి శ్రావణ మాసం స్పెషల్ ఏదో ఒకటి సత్యభామ నుంచి వస్తుందంటే ఏదో స్పెషల్ ఉండాలి కదా!
అవునవును, అది చాలా టాక్ కూడా వచ్చిందిలేండి. చాలా మంది కూడా ఇష్టపడేది ఏంటంటే సత్యభామలో ఉన్న ఎక్స్క్లూజివ్ కలెక్షన్ వేరు, మిగిలిన శారీస్ అన్నీ వేరు. ఆ మాట మాత్రం నేను ఎక్కడికి వెళ్ళినా వింటున్నాను.
కాస్ట్ చెప్పట్లేదు అన్న వర్డ్ అయితే అంటున్నారు తప్ప ఇంక ద- ఇంకా వేరే ప్రాబ్లమ్ అయితే ఏం చెప్పట్లేదు.
ఆ కాస్ట్ అనేది కూడా ప్రతిసారి చెప్తున్నామండి. మరి పంతం బట్టి ఇంకా అదే అంటే ఇంక సరే తప్పనిసరి అయిన పరిస్థితుల్లో చెప్తున్నాం, చెప్పమని అంటలేదు.
<chuckles>
వీవర్స్ ఇప్పుడు ఫర్ సపోజ్ ఇవాళ మనం బెనారసీ ఇది ఇదంతా కూడా ఎక్స్క్లూజివ్ కలెక్షన్ మాస్టర్ వీవర్స్. మీరిచ్చే ధర వేరు, డిజైనర్ స్టూడియోస్కి వెళ్ళేటప్పుడు ఇంకొక పదివేలు ఎక్కువ ఉంటుంది, ఐదు వేలు ఎక్కువ ఉంటుంది. సో ఏమవుతుందంటే ఇవన్నీ కూడా హెడేక్స్ వస్తాయి. దాని గురించి అని తప్ప
అందులో మేము చెప్ మేము తెచ్చేది స్పెషల్ శారీస్. అది మేము వీవర్‌కి ప్రాబ్లమ్ తేవద్దు అని చెప్పకపోవడమే తప్ప వేరే ప్రాబ్లమ్ ఏం కాదు.
తప్పదండి. కొన్ని కొన్ని చోట్ల ఇప్పుడు నేను కూడా చేస్తూ ఉంటాను కదా, కొన్ని డిజైనర్ శారీస్ కానీ కొన్ని పట్టు శారీస్ లాంటివి కానీ రేట్ చెప్పాలంటే కొంచెం ఇబ్బంది పడుతూ ఉంటారు. సరే, ఇప్పుడు ఆ టాపిక్ అంతా ఎటు నుంచి ఎటో తీసుకెళ్ళిపోతున్నాం మనం. చీరలు చూస్తే మంచి ఏమంటారంటే అలా చూపు వెళ్ళిపోతుంది చీరల మీదకి. ఏంటి స్పెషల్?
ఎగ్జిబిషన్ సేల్ అండి.
హెరిటేజ్ బనారస్ వీవర్స్ EXPO
ఓ అంటే ఆ లెక్కన హెరిటేజ్ బనారస్ వీవర్స్ ఎక్స్పో అంటేనే ఆ మాటలో మనకు అర్థమైపోతుంది exclusive collection, Master weavers మాత్రమే తయారు చేసే బెనారసీ పట్టు.
exclusive collection.
అంటే ఒక మాటలో చెప్పాలంటే ఇంతకుముందు మన బెనారసీ అంటే ఒక ఐదారు రకాలే మనం చూసాం మార్కెట్లో ఇప్పటి వరకు, ఐదేళ్ల నుంచి.
చూ ఇప్పటి వరకు కాకపోతే వన్ ఆర్ టూ టూ స్టోర్స్లో మాత్రమే ఉండే శారీస్ సిటీ మొత్తంలో కూడా ఒక టూ స్టోర్స్లో ఉండొచ్చేమో, అంతకు మించి అయితే మాత్రం ఉండవు.
ఓ సిటీ మొత్తం మీద. ఓకే ఓకే. అంటే ఒక మాటలో చెప్పాలి అంటే ఇవాళ చూసే బెనారసీ పట్టు అంతకు మించి, అంటే నెక్స్ట్ లెవెల్లో ఉన్నాయి.
నెక్స్ట్ లెవెల్లో ఇప్పుడు వరకు మన స్టోర్లో కూడా మనం పెట్టలేదు, ఫస్ట్ టైం
ఇలా మనం అలాంటప్పుడు ఏంటంటే ఇలా వీడియోల ద్వారా చూపించి లేకపోతే ఎవరో తెలుసుకుని వచ్చి కంటే కూడా ఇవి మాస్టర్ వీవర్స్ తోటి ఉన్న ఎక్స్క్లూజివ్ కలెక్షన్ శుభకార్యాల వారు కాబట్టి పది రోజుల ఎగ్జిబిషన్ సేలే బెటర్. ఇప్పుడు దీనికి మళ్ళీ మీరు ఎక్కడెక్కడో స్టో హోటల్ తీసుకుని అక్కడ పెట్టి ఒకరోజు టెన్షన్ పట్టం కంటే కూడా
పది రోజులు టెన్ వన్ ఆర్ టూ డేసే పెట్టగలం బయట తీసుకుంటే.
అంతే.
అదే స్టోర్లో పెడితే అంటే రావాలని ఉన్నా, పర్చేస్ చేయాలని ఉన్నా, వీడియో కాల్ ద్వారా చేయాలని ఉన్నా టైం సే సేవింగ్ కూడా ఉంటుంది,
అది ఇంకొకటి కూడా ఏంటంటే ఇలా పది రోజులు పెట్టడం వల్ల ఏమవుతుందంటే ఆ చీరలే కావాలనుకునే వారికి చక్కగా మీరు సర్వీస్ కూడా అందించగలుగుతారు.
సర్వీస్ కూడా అందించగలుగుతాము.
బాగుందండి. మరి డేట్స్?
డేట్స్ వచ్చేసి ఆగస్ట్ ఫస్ట్ నుంచి టెన్త్ వరకు,
ఓ పది రోజులు మాత్రం అండి.
Ten days.
హెరిటేజ్ బనారస్ వీవర్స్ expo అని నిజంగా ఆ మాటకు తగినట్టే ఉన్నాయి చీరలు. ఓ పని చేద్దాం, ముందు చీరలు చూసేసి ఎగ్జిబిషన్కి ఏ రోజు రావాలో డిసైడ్ చేసుకుందాం. వీడియోని మీరు స్కిప్ చేయకండి. ఫస్ట్ ఫస్ట్ ఎంత బాగుంది చీర కదా.
ఫస్ట్ వచ్చేసి చూడండి, Organza sari ma'am.
ఇది కొంచెం కోరా మిక్స్లా ఉందంటారా? ఓ
Organza sari Ektara. Ektara అనేటప్పటికీ ఫ్యాబ్రికు, వీవింగు, డిజైన్ మొత్తం కలిపి ఇది మన స్టోర్లో ఏ డిజైన్ చూసినా, ఏ ఫ్యాబ్రిక్ చూసినా, ఏ వీవింగ్ చూసినా ఏక్తారానే, ఇంకా వేరే ఏదీ లేదు. మొత్తం కూడా కడువ
ఇప్పుడు మనమనే కాదు బయట అందరికీ కూడా ఎలా అర్థమైపోయిందంటే ఒక ప్యూర్ వెరైటీ శారీ కావాలంటే హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ మనం కొనుక్కోవాలి అంటే సత్యభామ డిజైనర్ వీవ్స్ అనేది అర్థమైపోయిందండి. సో ఇప్పుడు ఇవి చూపించే ప్యూర్ వెరైటీ బెనారస్లో కూడా అన్నీ కూడా ఎక్స్క్లూజివ్
ఎక్స్క్లూజివ్ ఉంటాయి. అంటే ఇంకా హై ఎండ్ శారీస్, అది కూడా టెన్ థౌజండ్ నుంచి వన్ ల్యాక్ వరకు ఉంటుంది.
అయ్యా చాలా బాగుంది. అంటే ఎవరి ఏ బడ్జెట్ని బట్టి వాళ్ళు.
ఎవరి బడ్జెట్ని బట్టి వాళ్ళు
సో ఈ పది రోజులు కూడా మళ్ళీ మీకు వీవర్స్ సప్లై చేసే అవకాశం ఉంటూ ఉంటుంది.
సప్లై చేసే అవకాశం ఉంటుంది. మిడిల్లో మనం యాడ్ చేస్తాము.
ఓ
ఎప్పుడు ఎగ్జిబిషన్ పెట్టినా మనం ఇదే శారీని మీరు ఎండ్ వరకు టెన్ డేస్ అదే తీసుకోవాలని లేదు.
ఇప్పుడు సాధారణంగా వచ్చిన శుభకార్యాలకి పండగలకి అందరికి కూడా అరే బెనారస్ కట్టేస్తాం, గద్వాలు కట్టేస్తాం, ఇంకేం కొత్త ఉన్నాయని అనుకునే వారికి ఇవి ఎక్స్క్లూజివ్ కలెక్షన్ అండి. ఇంకేం చెప్తాం, ఈ చీర దగ్గరకు వచ్చేసరికి మాట్లాడడం ఆగిపోయింది
ఇది వీవింగ్, మన డిజిటల్ ప్రింట్ లాగా కనిపించే బెనారస్ పట్టులోనే వీవింగ్
కదా. ఎంత బాగుందండి, బ్యూటిఫుల్ శారీ.
చూడండి. ఇవి ఇప్పుడు కంచిలో వస్తుంది కదా, ట్రెండ్ అవుతుంది, అలాగే బెనారస్లో కూడా వీవింగ్ Next level.
అవును, కానీ అసలు నెక్స్ట్ లెవెల్.
బెనారసీ పట్టులో అంతా కూడా కొత్త కలెక్షన్ అండి. ఆగస్టు ఫస్ట్ నుంచి టెన్త్ వరకు మాత్రమే బెనారస్ నుంచి వచ్చిన మాస్టర్ వీవర్స్ తీసుకొచ్చి వీళ్ళు స్టోర్లో పెడుతున్నారు. పది రోజులు మాత్రమే ఉంది. ఈ పది రోజుల్లో మీరు బెనారస్లో ఎక్స్క్లూజివ్ కలెక్షన్ కావాలంటే మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయండి. మనకి ఎప్పటిలాగా ఆన్లైన్ ఫెసిలిటీ ఉంది. పిల్లలు కూడా మంచిగా సపోర్ట్ చేస్తారు.
ఇది చూడండి మ్యామ్, ఇది దీనిలో ఇంకా పేపర్ ఉంది, అది తీసేస్తే ఇంకేం లేదు, ఇంకేం లేదు.
ఇంత తేలిగ్గా ఉంది. అది తీసేస్తే ఇంకా తేలిగ్గా ఉంటుంది కదా.
దీనిలో ఒకసారి శారీ డిజైన్ చూడండి,
అమ్మా ఎంత బాగుంది.
ఎంత బాగుంది. ఇలాంటి కలెక్షన్ మిస్ అయ్యారు అంటే మీరు మార్కెట్లో మీరు వెతికినా అది మీరు బెనారస్ వెళ్ళినా దొరక్కపోవచ్చు కూడా, దొరక్కపోవచ్చు కూడా.
అంతే దొరకవు. బాబా బాబా ఎక్స్క్లూజివ్ అండి. అబ్బో మంచిగా తీసుకొచ్చారు వీవర్స్. ఎవరిని పట్టుకున్నారో కానీ బాగా వచ్చాయండి. బా నెక్స్ట్ లెవెల్ చీర. అమ్మాయి నుంచి మొదలు పెడితే మాకు కూడా ఇప్పుడు బెనారస్లో కొంచెం పట్టు ఇదంతా కూడా చక్క మూడు కలర్స్లా వచ్చింది, వీవింగ్ తోటి వచ్చింది.
అసలు చూడండి, పట్టు పట్టు ఆర్గంజా,
పైగా జరీ కూడా ఎంత క్వాలిటీ ఉందండి.
ఇంకా ఇంకంతే, ఇంకా high end saris, high end అన్నప్పుడు ఇంకంతే.
సో అలాంటప్పుడు స్పెషల్ ఎగ్జిబిషనే బెటర్ అండి. ఎందుకంటే మనకి తీసుకొచ్చే two hundred three hundred saris అన్నీ కూడా ఈ ఎగ్జిబిషన్లో మనకు అందుబాటులో ఉంటాయి. కొత్త కొత్త వీవర్స్ పంపిస్తూ ఉంటారు, యాడ్ అవుతూ ఉంటాయి. మీరు బెనారసీ పట్టులో ఒక లేటెస్ట్ వెరైటీకి వెళ్ళాలి అని అనుకుంటే మాత్రం ఈ పది రోజుల్లో మీరు చక్కగా షాపింగ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ సార్
అలాగే బుట్టి కథాన్ నుంచి స్టార్ట్ అవుతుంది. జార్జెట్స్ అయితే ఫైవ్ హండ్రెడ్ శారీస్ వరకు ఉన్నాయి డిజైనర్తో సహా.
అబ్బా బాబా, ఇంకా అందుకే ఈ పది రోజులు వీడియోస్ రీల్స్ మిస్ అవ్వకండి. నేను మ్యాక్సిమం సాధ్యమైనంతలో రీల్స్ వీడియోస్లో చూపిస్తాను. బా ఏమైనా శారీ అండి అసలు,
చూడండి
వా ఎంత అద్భుతంగా ఉందో. ప్లస్ ఏంటంటే ఈ జరీ కూడా చాలా బాగుంది.
జరీ ఏంటంటే ఇంకా హైయెస్ట్ ప్యూర్ జరీ, ప్యూర్ జరీ.
అంతే అవును,
ఈ డిజైన్ చూసారా,
ఎంత బాగుందండి అసలు. ఇందులో మనకి ఏంటంటే ఒక్కొక్క డిజైన్ ఒక్కొక్క కళాఖండంలా ఉంది, చాలా బాగుంది.
కళాఖండమే ఇది. మాస్టర్ వీవర్స్ మాత్రమే చేయగలుగుతారు
అలాంటి మాస్టర్ వీవర్స్ నుంచి వచ్చిన ప్యూర్ హ్యాండ్లూమ్ బెనారసీ పట్టు శారీస్ తోటి Satyabhama Designer Weavers వారు ఆగస్ట్ ఫస్ట్ నుంచి టెన్త్ వరకు స్పెషల్ ఎగ్జిబిషన్ వారి స్టోర్లోనే నిర్వహిస్తున్నారండి. నేను మ్యాక్సిమం వీలైనంతలో ఒక రీల్ ప్రతిరోజు ఒక్కొక్క వెరైటీ శారీస్ తోటి రీల్ అప్లోడ్ చేస్తాను. రీ ఆ తర్వాత వీడియోస్ కూడా వీలైతే మూడో నాలుగో నేను రిలీజ్ చేస్తాను. మీరు అలా చూసుకుని కూడా ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసుకోవచ్చు.
అన్ని. అసలు అయితే మనం ఒక్కొక్కసారి ఇవి కూడా రిలీజ్ చేయొద్దు అనుకున్నాం బయటికి, మోడల్స్ బయటికి వెళ్ళిపోతాయి అనేసి.
అవును కదా, వెళ్ళిపోతాయి. అవును,
కానీ అసలు చూపించకపోతే
కానీ మరి మన సబ్స్క్రైబర్లకి తెలియాలి కదండి.
తెలియాలి కదా అనేసి చూపించడమే.
ఇది ఎంత బాగుంది చీర నిజంగా. మీరు అన్నట్టు రెగ్యులర్ బెనారసి పట్లు కాదు
రెగ్యులర్ కాదు మ్యామ్.
బాబా. నెక్స్ట్ అండి, ఇంకా ఇంకా మాటలు లేవు.
జామ్దానీస్ ఉన్నాయి, బెనారస్ పట్టులో డిజైనర్స్ ఉన్నాయి. ఇంకా బ్యా జార్జెట్స్ ఫైవ్ హండ్రెడ్ శారీస్ అంటే డిజైనర్స్తో కలిపి,
ఓ మనం ఏంటంటే అన్నీ షూట్ చేయలేం కాబట్టి నేను కలెక్షన్ వారీగా చూపిస్తున్నాను. అంటే ఇప్పుడు చూసేవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ బెనారసీ పట్టులో చూస్తున్నాం మనం, ఏక్తారా ఆ స్టైల్లో ఉన్నవి.
ఆర్గంజా ఏక్తారా, కోరా
హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ బెనారసీ కోర.
కోరా ఇదని కాదు, ఇది చూడండి, ఇది పట్టు.
మీరు అన్నది నిజం, ఎక్కడా లేనటువంటి శారీస్ అంతే.
ఒక్కసారి వీవింగ్ చూడండి మ్యామ్, జంగల్ థీమ్ లాగా తీసుకున్నారు. ఇదంతా కూడా లయన్స్, టైగర్స్ చూడండి.
పట్టు కూడా స్మూత్గా అసలు ఎంత బాగుందో అంతే.
అసలు ఇంకా హై ఎండ్ పట్టు అంటే ఇంకా హై ఎండ్
ఇలా చాలా శారీస్ ఉన్నాయండి.
రియల్ ఏక్తారా శారీస్ ఇంకంతే. అలాగే తీసుకున్నాం మేము.
అంతే, చాలా బాగున్నాయి. హెరిటేజ్ బనారస్ వీవర్స్ EXPO August first నుంచి టెన్త్ వరకు సత్యభామ డిజైనర్ వీవ్స్లో స్పెషల్ ఎగ్జిబిషన్ జరుగుతుందండి. ఇందులో ఇలాంటి ఎక్స్క్లూజివ్ బెనారసీ పట్టు శారీస్ ఉంటాయి. అంటే బెనారసీ ఫ్యామిలీకి సంబంధించిన all varieties ఉంటాయి.
All varieties, all varieties.
అదే అన్నీ తీసుకొస్తున్నారు. ఇది ఎంత బాగుందండి కదా,
ఇదిగో ఇది చూడండి, టైగర్ని తీసుకున్నాం. ఇది చూడండి,
అసలు ఎంత బాగా వీవ్ చేశారు. ఇటు ఇటువైపు కూడా చూపించండి. మంచి రాణి పింక్ ఇది పళ్ళు. శారీ చూడండి అసలు ఇది మనం బెనారసీ అనుకోం, ఎంత బాగుందో
శారీ చూడండి. రెగ్యులర్ ఎన్ని బెనారస్ శారీస్ అయినా కట్టండి, ఈ సారీ సత్యభామలో శారీస్ మాత్రం మీకు స్పెషల్.
అంతే.
మీ దగ్గర ఎన్ని శారీస్ అన్నా ఉండనివ్వండి,
అసలు ఎక్సలెంట్, నెక్స్ట్ లెవెల్ శారీ అది. ఇంకా
నెక్స్ట్ లెవెల్ శారీసే.
మనం మీరు అన్నట్టు నిజంగా మనం ఇంతకుముందు చూడలేదు ఇన్ని డిజైన్స్.
చూడలేదు మా,
ఇంకా బెనారసీ పట్టులో మీకు ఇంకా ఎవ్వరు కట్టని వెరైటీ డిజైన్ కావాలంటే మాత్రం ఈ ఎక్స్పోకి మీరు రావాల్సిందేనండి. ఎందుకంటే మాస్టర్ వీవర్సే తీసుకొచ్చి ఇస్తున్న శారీస్ ఇవి. ఇవి మామూలుగా నార్మల్గా మనకి దొరికేవి కాదు. ఇదంతా వీవింగే కదా, కానీ ఎంత లైట్ వెయిట్ అండి, ఇంత వీవింగ్ ఉన్నా కూడా.
అంతా వీవింగ్, ఏక్తారా వీవింగ్ అంతే, ఏక్తారా వీవింగ్ చూడండి.
పైగా బార్డర్ అంతా మునియాస్లా ఇచ్చారు, మిడిల్ అంతా కూడా ఎంత బాగా వీవింగ్ చేశారండి. ఇంత వీవింగ్ ఉంది, ప్లస్ మళ్ళీ complete light weight.
పటోలా డిజైన్ అండి,
Next sari వీడియోని మీరు స్కిప్ చేయకండి.
complete light weight.
ఏమని వర్ణించను అలా పాడాలి అంటే మరి ఏం చేయాలి, ఎలా ఎలా పొగడాలి ఇప్పుడు ఈ చీరని ఎలా పొగడమంటారు?
ఎంత బాగుందండి మీ గొంతు. ఇది తంచూర్ అంటండి, చాలా బాగుంది.
మనస్ఫూర్తిగా నేను చెప్తున్న మాట అండి. ఇప్పుడు ఏదో నారాయణ గారు నాకు క్లోజ్ అనో, లేకపోతే షోరూమ్ నచ్చిందనో, లేకపోతే వాళ్ళు చెప్పమన్నారనో నేను చెప్పట్లేదు.
ఈ
నా మనసుకి చాలా బాగా అనిపించాయి. నేను కొన్నా కొనకపోయినా కనీసం చూడగలుగుతున్నాను. చూసేవారు కూడా అలా ఎక్స్పోకి రావచ్చండి, అదే నేను చెప్తున్నా. కొనాలి అని ఏం లేదు, చూడటానికి కూడా రండి. ఎందుకంటే ఆ వీవింగ్ ఎలా ఉంది, అసలు ఆ మాస్టర్ వీవర్స్ ఎలా వీవ్ చేశారు, ఆ కలర్ కాంబినేషన్స్ కానీ ఇవన్నీ చూడాలి అంటే మీరు ఆ ఎక్స్పోకి రావాల్సిందేనండి. చాలా బాగున్నాయి,
ఈ సారీ ఈ సారీ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను మ్యామ్. ఇక్కడ వచ్చేటప్పటికి మీకు పట్టు తంచూరుతో చేశారు.
మెత్తగా ఉన్నాయి పట్టు.
ఇక్కడ వచ్చేటప్పటికి మీకు ఆర్గంజా ఫ్యాబ్రిక్ తీసుకున్నారు.
ఓ ఇక్కడ ఆర్గంజా ఇచ్చారు.
ఆ ఆర్గంజా తీసుకొని ఏక్తారా వీవింగ్ చేశారు. మళ్ళీ ఇక్కడ వచ్చేటప్పటికి పట్టు తంచూరుతో చేశారు.
పట్టు
అలాగే వన్ ఆర్ టూ స్టోర్స్లో ఉన్నాయి శారీస్, నేను లేవంటలేదు. కాకపోతే ఎగ్జిబిషన్ కోసం వందల చీరలు అయితే లేవు.
ఇంత కలెక్షన్ మీరు వాటు బంజారాహిల్స్, జూబ్లీహిల్స్ సైడ్ వెళ్ళి చూడొచ్చు. కాకపోతే ఎంత అంటే లిమిట్స్ లిమిట్స్లో ఉంటాయి. మహా అయితే ఒక వంద చీరలు ఉండొచ్చు. కానీ ఇంత కలెక్షన్ అయితే మేము ఎగ్జిబిషన్ సేల్ కోసమే ఇంత కలెక్షన్ తీసుకున్నాం కాబట్టి జార్జెట్స్లోనే ఫైవ్ హండ్రెడ్ శారీస్ తీసుకున్నాము అంటే ఇంకా వీటిలో ఈ డిజైనర్స్లో ఎన్ని తీసుకొని ఉంటాం చెప్పండి.
ఓ కదా కదా, చాలానండి స్పెషల్, మొత్తం బెనారస్కి సంబంధించినవే, ఎప్పుడూ ఎక్కడా చూడనటువంటి డిజైన్స్ తోటి అనమాట. నాకే అనిపించింది, ఎందుకంటే
ఫ్యూజన్స్ ఎక్కువ తీసుకున్నాం మ్యామ్. అంటే పట్టు, ఆర్గంజా, చెప్పాలి అంటే ఏక్తారా టైపు అట్లా టూ వీవింగ్తో టైపు
వీవింగ్ తోటి వచ్చినట్టుగా. ఇప్పుడు ఫర్ సపోజ్ ఇది చూడండి, ఇది మనకి ప్యూర్ పట్టుతోటి మనం రేషంతో వచ్చింది, పట్టు దారంతో. ఇక్కడికి వచ్చేటప్పటికి చక్కగా ఆర్గంజా తీసుకున్నారు, ప్యూర్ హ్యాండ్లూమ్ అండి, ఎంత బాగుందో అంటే మళ్ళీ అవును
ఆర్గంజా ఫ్యాబ్రిక్ వచ్చింది. మళ్ళీ టిష్యూ ఉన్న ఫ్యాబ్రిక్. ఇప్పుడు ఇది రెండు వచ్చింది. నెక్స్ట్ ఇంకో శారీ చూపిస్తాను, టిష్యూ, ఆర్గంజా, పట్టు అట్లా కూడా వచ్చిన శారీస్ కూడా ఉన్నాయి.
ఓకే.
ఇది చూపిస్తాను మీకు. ఇది టూ త్రీ ఫ్యాబ్రిక్స్ ఉన్నాయి, టూ ఫ్యాబ్రిక్స్. ఇప్పుడు ఇది వచ్చేసి టిష్యూ పట్టు ఉంది, ఇది ప్యూర్ పట్టు, ఇది ఇది పట్టు.
అచ్చా, ఇది టిష్యూ వస్తుంది, ఇది ప్యూర్ పట్టు.
ఇట్లా ఈ త్రీ ఫ్యాబ్రిక్స్తో కూడా ఉంది.
చాలా బాగుందండి, ఎంత అందంగా ఉన్నాయో శారీస్. ఇంకొకటి ఏంటంటే టెన్ థౌజండ్ నుంచి వన్ ల్యాక్ వరకు ఉన్నాయి.
వన్ ల్యాక్ వరకు ఉన్నాయి.
సో మీరు మీ బడ్జెట్ ప్రకారం కూడా మీరు ప్లాన్ చేసుకోవచ్చు.
ఇదిగోండి జామ్దాని, కంప్లీట్ జామ్దాని, కంప్లీట్ జామ్దాని,
జామ్దాని కదా, ఎంత బాగుందో. బెనారసీ పట్టులో మనకి కూర వచ్చిందండి, హ్యాండ్లూమ్ కూర, దానికి మొత్తం మనకి జామ్దాని చేశారు.
ఫుల్ జామ్దాని. మామూలు నార్మల్ జామ్దానీస్తో పోల్చొద్దు, ప్యూర్ జామ్దాని.
ప్యూర్ జామ్దాని, చాలా హ్యాండ్లూమ్ శారీ, చాలా బాగుంది.
ఇవి వీటిలో కూడా నెంబర్ ఆఫ్ కలెక్షన్ ఉంది.
ఓ ఇందులో కలర్స్ అవి కావాలన్నా కూడా మాకు దొరుకుతాయి
ఇదిగోండి కాటన్ జామ్దానీస్ ఇప్పుడు ఎంత ట్రెండ్లో ఉన్నాయో మీకు తెలిసిందే కదా.
కదా. ఇది ప్యూర్ వస్తుంది,
ప్యూరు ప్యూర్
ఇది కూడా చాలా బాగుంది. బ్యూటిఫుల్ శారీస్ అండి, ఒకదాన్ని మించి ఒకటి. ఇలా జామ్దాని ఉన్నాయి, కోరాలో ఉన్నాయి, ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టులో మనకి బెనారసి ఎక్తారా పట్టులో కూడా చాలా మంచి మంచి డిజైన్స్ ఉన్నాయి. ఇది కూడా మొత్తం మనకి జామ్దాని.
కాటన్ జామ్దాని,
వావ్.
ఆర్గంజా, అదే కోరా జామ్దాని ఉన్నాయి, కాటన్ జామ్దాని ఉన్నాయి,
ఆ కాటన్ జామ్దాని మళ్ళీ ప్లస్ మనకి ఇదేమో టిష్యూ బార్డర్ ఇచ్చారు, చక్కగా ఇదంతా కూడా వీవింగ్ ఇచ్చారు.
వేవింగ్ ఆల్ ఓవర్ జామ్దానీస్. దానికి తగ్గట్టే కాస్ట్ అనేది మీరు ఊహించుకోండి. అంటే దీని వర్త్ని బట్టి ఊహించుకోండి. టెన్ థౌజండ్ నుంచి స్టార్ట్ అయితే వన్ ల్యాక్ వరకు అని చెప్తున్నాము. అంతేగాని దీన్ని దాని అంటే మీ బడ్జెట్ నుంచి ఊహించకండి, అంటే శారీని వర్త్ని బట్టి ఊహించుకోండి.
అది అంతే, దాన్ని బట్టి మీకు అర్థమైపోతుందండి ఎంత ఉంది ఏంటి అనేది.
అంటే ఈ శారీ వాల్యూ తెలిస్తే అర్థమైపోతుంది.
అవును, ఇది మిడిల్లో మనకు అంతా టిష్యూ వచ్చింది, మళ్ళీ పట్టు
టిష్యూ వచ్చింది, ఇక్కడ వచ్చేసి టిష్యూతోనే మనకి టిష్యూ ప్లస్ రేషం కలిపి ఇక్కడ ఏక్తారా వీవింగ్ అనేది ఇచ్చారు, బార్డర్ మీనాకారి వీవింగ్ ఇచ్చారు.
రేషం మీనాకారి వీవింగ్గా చాలా బాగా ఇచ్చారు.
ఇందులో కూడా మనకి ఎన్ని కలర్స్ కావాలన్నా దొరుకుతాయండి.
దొరుకుతాయి. ఇది కాశ్మీరీ పింక్ వచ్చింది మిడిల్లో,
అంటే ఎక్కువ సంఖ్యలో మీరు ఈ ఎగ్జిబిషన్లో అందుబాటులో ఉంచుతున్నారు.
అందుబాటులో ఉంచుతున్నాం.
ఏదో ఊరికే పదో పదిహేనో అవి మాత్రమే ఉన్నాయి అనుకోవటానికి లేదు.
ఆహా లేదు,
ఒక్కొక్కరికి ఎవరికి ఎలా కావాలంటే అలా అన్నమాట.
అసలు ఈ కలర్ కాంబినేషన్ చూడండి, ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న కలర్ కాంబినేషన్. కలర్ కాంబినేషన్స్ కూడా ఎక్కడ మార్కెట్లో దొరకనటువంటి కలర్ కాంబినేషన్స్, ప్రతిదీ కూడా హ్యాండ్ పిక్.
కానీ బాగా వచ్చింది. అవును
ఏదో మనల్ని మనం హైప్ చేసుకొని చెప్పడం కాదండి, మీరు రండి చూడండి, మీ మాటల్లో మన వీవర్స్కి చెప్పాలి.
అవును. నిజంగా మీరు అన్నట్టు హెరిటేజ్ బనారస్ వీవర్స్ ఎక్స్పో ఆ పేరుకు తగినట్టుగా హెరిటేజ్ కలెక్షన్ అండి ఇదంతా కూడా. ఆ పాత మధురాలు ఎంత బాగున్నాయో శారీస్. నెక్స్ట్ శారీకి వెళ్దాం. ఏ చీరకు ఆ చీరే కదా, అసలు ఒకదాన్ని మించి ఒకటి ఉన్నాయండి.
ఏ చీరకు ఆ చీర మేడం.
ఇంకొకటి కూడా ఏంటంటే మనం రెగ్యులర్ బెనారసీ శారీస్కి చూసే జరీ వేరి జరీ వేరి.
అవును,
చాలా బాగున్నాయి శారీస్.
ఇది చూడండి మ్యామ్, అసలు అసలు చూడండి, ఇది
అంతా వీవింగ్ మొత్తం కదా, ఎంత బాగా వీవ్ చేశారు.
జామ్దాని.
జామ్దానీలో వచ్చింది మొత్తం
అసలు జామ్దానిలో ఎంత బాగుందో అసలు చూడండి. ఈ బోర్డర్ చూసారా, జామ్దాని వీవింగ్.
శారీ అంతా కూడా మొత్తం జామ్దాని వీవింగ్ అండి. ఎంత బాగుందో.
అద్భుతాలు, అసలు ఒక అద్భుతాలన్నీ ఉన్నాయి అంటే సత్యభామలో అద్భుతాలే ఉన్నాయి నిజంగా. మాకు మేము చెప్పడం కాదు కానీ ఈ అద్భుతాలే అద్భుతాలే.
అంతే. ఇది కూడా చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ అదిరిపోయిందండి.
కలర్ కాంబినేషన్సే కాదు, ఈ వీవింగ్ స్టైల్సే కాదు,
ఆ వీవింగ్ ఈ ఎడ్జ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ తోటి హైలైట్ చేయొచ్చు. ఇదంతా కూడా చూడండి వీవింగ్ ఎంత బాగుందో. బా ఇది కూడా చాలా బాగుంది. రంగ డిజైన్ అంటారు కదా, ఆరెంజ్ అది మానద్దు, అది ఎందుకో నాకు చాలా బాగా నచ్చింది.
అది అది మీకు టెస్ట్, అందుకనే అక్కడ పక్కన ఉంచాను నేను, అది లాస్ట్లో టెస్ట్ అది మీకు.
కింద ఆరెంజ్. అవును అవునా?
ఇదిగోండి మ్యామ్, జార్జెట్లో రన్ కట్స్.
ఓ మళ్ళీ జార్జెట్లోకి వచ్చాం. ఓ ఎంత బాగున్నాయండి.
ఇదిగోండి,
జార్జెట్లో మనకి మామూలుగా ఎంత నుంచి ఎంత వరకు ఉండొచ్చు?
టెన్ థౌజండ్ నుంచి స్టార్ట్ అవుతాయి.
అవి కూడా అంతే టెన్ నుంచి స్టార్ట్ అవుతాయి.
టెన్ నుంచి స్టార్ట్ అవుతాయి.
ఒకదాన్ని మించి ఒకటి అండి. అసలు ఈ ఆరెంజ్ ఎంత బాగుంది శారీ.
అంటే మామూలుగా చిన్న కడ్డీ బోర్డర్ వచ్చి సిల్వర్ జరిగితే అయితే ఎయిట్ ఫైవ్ నుంచే స్టార్ట్ అవుతాయి.
స్టార్ట్. ఇవి కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ అండి, ఇంకా పూర్తిగా హ్యాండ్లూమ్ సారీస్.
ఇవి వచ్చేసి మూంగా సిల్క్ మ్యామ్, రియల్ మూంగా,
ఓ
రియల్ మూంగా వస్తుంది మనకి.
ఎంత బాగుందో.
కంప్లీట్ డిజైనర్ బ్లౌజెస్తో కూడా ఉన్న బెనారస్ శారీస్ ఉన్నాయి. అవి మనం ముందు ముందు వీడియోస్లో మనం వాళ్ళకి ఇంకా నిజం చెప్పాలంటే ఒక పండగే. వీ మన వీడియోస్ చూడకపోతే
అంటే ఇప్పటి వరకు అన్నీ కట్టాము బోరు కొడుతుంది అనుకునే వారికి అన్ని కొత్త కలెక్షన్ అండి ఇదంతా కూడా.
డిజైనర్ బ్లౌజ్తో ఇద్దాం.
ఇది బ్లౌజ్.
ఇది బ్లౌజు, మనం బ్లౌజ్ కూడా చూపించగలగాలి కానీ చూపించవచ్చు కానీ అది పిక్ నా దగ్గర ఇప్పుడు.
వా ఇది హ్యాండ్స్కి వస్తుంది.
ఇది ఇది బ్యాక్ వస్తుంది, ఇవి హ్యాండ్స్కి వస్తాయి, ఫ్రంట్కి ఒకటి వస్తుంది, బ్లా బ్యాక్ ఒకటి వస్తుంది.
హ్యాండ్స్కి వస్తుంది. ఒకటి ఇక్కడ రావచ్చు బహుశా. పూర్తిగా ఈ డిజైనర్ బ్లౌజ్ తోటి మీకు ఏంటంటే పళ్ళు ఇలా వచ్చి శారీ అంతా ఇలా వస్తుంది.
కంప్లీట్ ఇలా వస్తుంది. ఇది కంప్లీట్ అంటే ఒక హీరోయిన్ కట్టుకున్న శారీ అనమాట ఇది. అట్లా ఇప్పుడు ఈ జార్జెట్ ఉంది, ఇది ఓపెన్ చేద్దాము.
ఇవి కూడా చాలానండి. ఈ నెల ఒకటి నుంచి పది వరకు ఉంది కాబట్టి మీరు చక్కగా స్టోర్ని విజిట్ చేసి పర్చేజ్ చేసుకోవచ్చు. అన్ని ఎక్స్క్లూజివ్ శారీస్ అంతే, ఇంకెక్కడా దొరకనటువంటి శారీస్ ఒక మాటలో చెప్పాలంటే.
యుఎస్ కస్టమర్స్, సెలవులకు వచ్చిన కస్టమర్స్ అందరూ టచ్ అయ్యారు.
ఓ గ్రేట్,
అసలు నిజంగా వాళ్ళ ఎక్స్పీరియన్స్, వాళ్ళు చెప్తున్న అదైతే నిజంగా వాళ్ళ సంతోషానికి అవధులు లేవు.
చాలా సంతోషం.
మిమ్మల్ని ప్రత్యేకంగా అడుగుతున్నారు.
ఇది ఎంత బాగుంది. అవును, బ్యూటిఫుల్ శారీ అండి, ఎంత బాగుందో ఈ చీర.
ఇదిగోండి ఇలా
ఇలాంటివి ఇంకా చాలా ఉన్నాయి, ఒక్కదాంతో మనం మురిసిపోవడానికి లేదు, అంతేగా.
అసలు ఇంకా ఒక్క అంటే వీడియో ఎప్పుడు వస్తుందా అని మీరు ఎదురు చూడాల్సిందే.
అవును,
ఎందుకంటే రేట్లు చెప్పట్లేదని తిట్టుకోవాల్సిందే, ఎదురు చూడాల్సిందే.
ఇది కూడా ఎక్సలెంట్ అండి, చాలా బాగుంది. ఇంకా నెక్స్ట్ లెవెల్ అంటే ఇంకా high end party wear saris అంతే,
ఇంకా హై ఎండ్ చెప్పాను కదండి, మీరు కూడా కొనుక్కోగలిగిన బడ్జెట్లో టెన్ థౌజండ్ నుంచే స్టార్ట్ అవుతాయి, అందరూ కొనుక్కోవచ్చు, ఎవరిష్టం వారిది.
అందరూ కొనుక్కునేలాగా. అంటే కాస్ట్లీ కావాలంటే కాస్ట్లీకి వెళ్ళొచ్చు, లేదు అని అనుకుంటే మీ బడ్జెట్ నుంచి కూడా తీసుకోవచ్చు.
ఏం ఫ్యాబ్రిక్
ఇది ఎంత బాగుందండి శారీ, ఇది అయితే బాగా నచ్చింది నాకు, చాలా బాగా నచ్చిందండి. మంచి ఆరెంజ్ కలర్, ఎంత బాగుందో శారీ కదా, సూపర్ శారీ అసలు.
ఒకసారి జార్జెట్ చూడండి మ్యామ్. మనం ఇంతకుముందు ప్యూర్ మష్రూలో ఇలాంటి డిజైన్ ఇచ్చాం, గుర్తుందా మీకు?
అవును అవును,
ఇప్పుడు వచ్చేసి జార్జెట్లో తీసుకున్నాం అనమాట.
అసలు ఈ చీరలు మన మార్కెట్కి రావేమో నిజంగా చెప్పాలంటే. నాకు తెలిసి వీళ్ళు నార్త్ సైడ్ పెద్ద స్టోర్స్కే ఇచ్చుకుంటారు. అంటే మనకి అలా అని నేను తక్కువ చేస్తున్నానని కాదు, చాలా నెక్స్ట్ లెవెల్ క్వాలిటీ, ప్రతిదీ కూడా క్వాలిటీ చాలా బాగుంది. బ్యూటిఫుల్ శారీస్ అండి. వీటన్నిటితోటి ఆగస్ట్ ఫస్ట్ నుంచి టెన్త్ వరకు అన్నారు కదా. బెనారస్ అంటే హెరిటేజ్ బెనారస్ we Banaras weavers expo, heritage Banaras weavers expo ఈ నెల ఒకటి నుంచి ఆగస్ట్ అంటే ఆగస్ట్ ఒకటి నుంచి పది వరకు మన సత్యభామ డిజైనర్ వీవ్స్లో ఎక్స్క్లూజివ్ కలెక్షన్ అండి, బెనారసీ శారీస్ అన్నీ కూడా.
అలాగే రా సిల్క్ మ్యామ్, ఇది ఇది రా సిల్క్, ఒకసారి దీన్ని చూడండి, చాలా బాగుంది.
ఇది కూడా చాలా బాగుంది కదా,
మనం ఎప్పుడూ చూసే రా సిల్క్ ఇది, ఎప్పుడు చూస్తాం రా సిల్క్.
వేరు.
రా సిల్క్లో మీకు అసలు రా సిల్క్ ప్యూర్ అంటే హై ఎండ్ రా సిల్క్ అంటే ఎలా ఉంటుందో ఫస్ట్ టైం మీకు చూపిస్తాను.
ఇది రెగ్యులర్గా మనం చూసేది.
ఎప్పుడు ఎక్కడ అంటే మన స్టోర్లో కూడా ఇదే చూస్తాం.
అవును.
ఫస్ట్ టైం మీకు నేను బాగా రీసెర్చ్ చేసి చేసి మార్కెట్ అంతా జల్లెడ పట్టి తీసుకొచ్చిన శారీ ఇది రా సిల్క్.
అసలు కానీ ఇంకా ఫినిషింగ్ చాలా బాగుంది, మెత్తగా కూడా కదా, Quality చాలా బాగుంది.
చూడండి, raw silk, pure raw silk. చూడండి దీనికి దీనికి ఎంత డిఫరెన్స్ ఉందో.
ఇది మనం రెగ్యులర్గా వాడుతూ ఉండే ఫ్యాబ్రిక్ ఇది.
వాడుతుండే ఫ్యాబ్రిక్ ఇది. రా సిల్క్లో స్మూత్ వస్తుంది.
ఇది ఇంకా స్మూత్ వచ్చేస్తుంది బాగా.
ఇది ఒకసారి ఇది ఏం ఫ్యాబ్రికో చూడండి మీరు,
ఇది ఇంకా మాటలు లేవండి, అంతా బాగుంది చీర.
ఇదేం ఫ్యాబ్రికో చెక్ చేయండి.
ఇది కొంచెం డిఫరెంట్ ఉంది కదా, ఇక్కడ కోరా ఇచ్చారు, ఇక్కడేమో మనకి జూట్ స్టైల్లో రా సిల్క్ ఇచ్చారు.
రా సిల్క్ ఇచ్చారు, రా సిల్క్ ఇచ్చారు. అంటే ఇలాంటి ఫ్యూజన్ శారీస్ కూడా అందరూ కొనగలిగే బడ్జెట్లోనే వస్తాయి
ఓ చాలా బాగుందండి. అంటే ఫ్యూజన్ శారీస్ మనకి రెండు రకాల ఫ్యాబ్రిక్ వస్తుంది.
ఫ్యూజన్ శారీస్. ఇలాంటి ఫ్యూజన్ శారీస్ కూడా ఈ ఎగ్జిబిషన్ సేల్లో ఉండబోతున్నాయి.
వా,
అంటే ఎప్పుడూ రొటీన్ వద్దు,
అంటే ఒక మాటలో చెప్పాలంటే రొటీన్ ఎగ్జిబిషన్స్ వేరు, ఇది వేరు వేరు.
ఇది వేరు.
ఎందుకంటే
ఇప్పటి వరకు మనం పెట్టిన ఎగ్జిబిషన్స్ వేరు, ఇది వేరు, బెనారస్ ఎగ్జిబిషన్ వేరు.
ఇది వేరు, అవును వేరు, అవును
మీరు కంపల్సరీ ఈ ఎగ్జిబిషన్ అనేది నేను చెప్తున్నాను, మీరు చెప్తున్నారు, అస్సలు మిస్ అవ్వద్దు మ్యామ్.
అవును.
రండి, ఒక్కసారి అయినా పర్చేస్ చేయండి, లే రండి చూడండి.
ఎందుకంటే కలెక్షన్ చాలా బాగుంది
అసలు ఇంకా నెవర్ బిఫోర్ నెవర్ ఆఫ్టర్ అని చెప్పొచ్చు.
అంతే. అవును, <laughs>
నిజంగా అంత ఏదో మా శారీస్ అని మేము పొగడ్డం కాదు మ్యామ్.
చూస్తుంటేనే కూడా అర్థమవుతుందండి. మేము కొద్ది మాత్రమే, నేను ఊరికే ఒక ఇరవై చీరలే తీసుకున్నా, కానీ మీకు చాలా ఎక్కువ కలెక్షన్ తోటి ఎగ్జిబిషన్ ఉంటుంది.
పట్టుకోండి సిటీ. ఈ శారీ కోసం నేను బెనారస్ సిటీ మొత్తం జల్లెడ పట్టాను మ్యామ్.
వా, ఈ చీర కోసం వా,
ఈ ఈ శారీ కోసం నేను ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ స్టోర్స్ తిరిగాను. నేను ఈ శారీ కోసం తిరిగి ఆ వీవర్స్ని అడిగి హింసించి హింసించి మరీ తీసుకున్న శారీ కడువ.
చాలా బాగుంది. హింసించి <laughs>
ఇది మొత్తం కడువ చూడండి, ఏక్తారా టిష్యూ శారీ.
ఓ
ఇది మీరు చెప్పినట్లు అంటే సెలబ్రిటీస్ కొనే స్టోర్స్కి మాత్రమే ఇస్తారు వాళ్ళు. అంటే రెగ్యులర్ స్టోర్స్కి రెగ్యులర్ మామూలుగా పెట్టరు, ధైర్యం చేయరు ఫస్ట్.
బెటర్ చేయరు. అవును,
ఇప్పుడు ఏంటంటే మనలాంటి స్టోర్స్ వాళ్ళు పెట్టడానికి ధైర్యం చెయ్యరు ఫస్ట్.
చేయరు. అవును అవును,
మనం ధైర్యం చెయ్యం, ఎందుకంటే వెళ్తుందో వెళ్ళదో, వెళ్ళకపోతే మనం ఏం చేసుకోవాలి, ఇన్వెస్ట్మెంట్ ఆగిపోతుంది అనేసి
భయం కదా, లేకపోతే మళ్ళీ దీని మీద ఇన్వెస్ట్మెంట్ అంతా అయిపోతుంది. అవును, ఎందుకంటే మీరు ఎన్ని అమ్మినా ఆ ప్రాఫిట్ ఇందులో ఉండిపోతుంది.
ఇందులో ఉండిపోతుంది, అట్లా ధైర్యం చేయరు.
<laughs> అవును.
కానీ నేను పెట్టాలి అని చెప్పేసి ధైర్యం చేసి మరీ ఇంకా ఎన్ని స్టోర్స్ తిరిగి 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 హ్యాండ్ పిక్ ప్రతి శారీలో కూడా నా కష్టం అనేది ఉంది.
ఓ ఓ తెలుస్తుంది, చాలా ఓపిక్గా సెలెక్ట్ చేశారు.
ప్రతి శారీలో కూడా హ్యాండ్ పిక్, కలర్ కాంబినేషన్ చూసి, డిజైన్ చూసి
ఎందుకంటే మీరు అన్నట్టు హ్యాండ్ పిక్లా ఉన్నాయి.
hand pick one week spend చేసి మరీ తీసుకురావాల్సి వచ్చింది ఈ ఎగ్జిబిషన్ కోసం.
చాలానండి, ఇది ఎక్స్క్లూజివ్ సారీ, మనం ఎక్కడా కూడా చూడలేదు. నారాయణ గారు చెప్పింది నిజం, ఎక్కడా కూడా మనం చూడలేదు. నెక్స్ట్ వచ్చే సారీ కూడా అసలు ఎక్కడా చూడలే. బ్యూటిఫుల్ శారీ, ఎంత బాగుంది కదా.
ఇవన్నీ కూడా ఎక్స్క్లూజివ్ డిజైనర్స్ కట్టాలి, మా దగ్గరే ఉండాలి, ఎవరి దగ్గర ఉండొద్దు అని అనుకుంటారు కదా, వాళ్ళ కోసం.
చాలా బాగుంది. దీనికి బ్లౌజు పళ్ళు అటు ఏమి బ్లౌజు డిఫరెంట్గా ఉన్నట్టుంది కదా.
ఉంటాయండి, ఉంటాయి, అన్నీ ఉంటాయి. దీనికి కూడా
ఇదంతా శారీ ఇలా వస్తుందండి. వా, అసలు బ్లౌజు డిజైనర్ బ్లౌజ్, పూర్తిగా డిజైనర్ బ్లౌజ్, పళ్ళు అది డిజైన్ ఇలా వస్తుందండి బ్లౌజ్.
డిజైనర్ బ్లౌజ్, పళ్ళు వచ్చేసి ఇలా కడ్డీ స్టైల్ ఇలా వస్తుంది.
ఇంకా అంతే. ఇప్పుడు నారాయణ గారు చెప్పినట్టు ఈ చీర మీ ఒక్కరి దగ్గరే ఉంది,
వాళ్ళ ఒక్కళ్ళ దగ్గరే ఉంటుంది. మంచి రిసెప్షన్స్ కానీ మంచి పార్టీస్కి కట్టుకోవచ్చు.
అలా కట్టుకోవచ్చు. అవును.
ఇంకా చాలమ్మా.
నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. హెరిటేజ్ బనారస్ వీవర్స్ ఎక్స్పో పేరుకు తగినట్టుగా ఉన్నాయండి చీరలు. ఎంత బాగున్నాయంటే, అంటే బెనారసీ పట్టులో మనం ఎప్పుడూ చూడనటువంటి ఎక్స్క్లూజివ్ కలెక్షన్.
అవును
నాకు నాకే అలా చెప్పాలనిపించిందండి. ఏ చీరకు ఆ చీర చెప్తున్నాను కదా. ఇంకా నేనైతే వాళ్ళ వీవింగ్, ఆ క్లాత్ ఇవన్నీ అలా చూస్తూ ఉండిపోయాను అంతే. చాలా చాలా బాగున్నాయి శారీస్. ఇవి మేము ఇన్ని మాత్రమే చూపించాం.
అవును
మీరు చక్కగా స్టోర్ని విజిట్ చేయగలిగితే ఇంకా ఎక్కువ తీసుకోవచ్చు. బెనారస్లో ఇంతవరకు మనం ఏంటంటే మీనాకారి బుట్టి, కర్వా బుట్టి అను, ఆల్ ఓవర్ వీవింగ్లను ఇలాగే కట్టాం. అలా కట్టి నిజంగా నాకు కూడా బోర్ వచ్చింది. నా దగ్గర రెండు చీరలు ఉన్నాయి ఆల్రెడీ, ఇప్పుడు మీరు కట్టిన చీరలు లాంటివి ఉన్నాయి.
అవును, ఇవి కూడా ఉన్నాయి, ఇవి కూడా వందల్లో ఉన్నాయి చీరలు ఇప్పుడు.
ఇంక ఇంతే కదా బెనారస్ అనిపించింది. కానీ దీన్ని మించిన కలెక్షన్ అండి, చాలా బాగుంది. ఒకటి రెండు చీరలు కాదు, వందల సంఖ్యలో బెనారసీ పట్టు శారీస్ తోటి ఈ special exhibition heritage Banaras weavers expo. నిజంగా ఎక్స్పో అంటే ఆ పేరుకు తగినట్టుగానే శారీస్ ఉన్నాయండి. ఆగస్ట్ ఒకటి నుంచి పది వరకు ఉంటుంది. పెళ్ళిళ్ళు వంటి శుభకార్యాలు ఉన్నవారు మీరు బెనారసీ పట్టులో కొత్తగా కావాలి, పెళ్లి కూతురు రిసెప్షన్ కావాలి, లేదంటే పెళ్లి కూతురికి కొన్ని ఐదారు పట్టు చీరలు ఒక పట్టు చీర కావాలి అలా అనుకునేవారు మీరు స్టోర్ని విజిట్ చేయండి. ఈ ఎక్స్పో అవకాశాన్ని తప్పకుండా ఉపయోగించుకోండి. నేను సాధ్యమైనంతలో ఇన్ఫర్మేషన్ వీడియోలు ఇవ్వడానికి ట్రై చేస్తాను. ఏమేమి వెరైటీస్ వచ్చాయి, ఎలాంటి వెరైటీస్ ఉన్నాయి అనేది నేను ఇస్తూ ఉంటాను. కావాల్సిన వాళ్ళు మీరు వీడియో కాల్కి వెళ్ళొచ్చు, లేదు అనుకుంటే డైరెక్ట్ మీరు స్టోర్ని విజిట్ చేయొచ్చు. Thank you so much అండి.
Thank you అండి.
మీరు చక్కగా ఎక్స్పో స్టార్ట్ చేస్తూ మాకు కూడా పిలిచి చెప్పినందుకు thank you so much.
Thank you, thank you.